నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీడీ కార్మికులందరికీ ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవన భృతి చెల్లించాలని BLTU బీడీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు సిద్ధిరాములు అన్నారు. 2014 కటాఫ్ తేదీ తొలగించి బీడీ కార్మికులందరికీ జీవన భృతి ఇవ్వాలని అన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం బీడీ కార్మికులందరికీ 4016 రూపాయల జీవన భృతి వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు.
ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవన భృతి. ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవన భృతి. ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవన భృతి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవన భృతి. ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవన భృతి. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత.
ప్రభుత్వం వైఖరి, బీడీ కార్మికుల ప్రభుత్వం వైఖరి.
ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవన భృతి. 2014 కటాఫ్ తేదీని, కటాఫ్ తేదీని. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత కోసం మాట్లాడతా మీ అందరికీ జీవనభృతి అమలు చేస్తా అని చెప్పిండు. మరి ఏడాది అవుతున్నది, మరి ఏం చేస్తున్నావు? అసెంబ్లీలో మొద్దు నిద్రపోతున్నావా? మరి గుళ్ళు గోపురాల మీద ఉన్నటువంటి సోయి మరి కార్మికుల మీద, మరి రైతుల మీద, ప్రజల మీద ఎందుకు లేదు అని వెంకటరమణారెడ్డి గారిని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకోసం అంటే నువ్వు వేల కోట్ల రూపాయలు డబ్బులు గుళ్ళకు గోపురాలకు ఇచ్చి గెలిచినావు. మరి నేను గెలిస్తే ఇంకా 150 కోట్ల రూపాయలు కామారెడ్డి నియోజకవర్గంలో ఖర్చు చేసి ప్రజలు కార్మికుల కోసము నేను పనిచేస్తా అని చెప్పినావు. మరి ఎక్కడ పోయింది నీ మాట అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. మరి అదే మరి పోచారం శ్రీనివాసరెడ్డి కానీ, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే కానీ, జూకల్ ఎమ్మెల్యే కానీ కామారెడ్డి నియోజకవర్గంలో, కామారెడ్డి జిల్లాలో 1,00,000 మంది బీడీ కార్మికులు ఉన్నారు. 1,00,000 ఇంటూ 2 ఓట్లు, 3 లక్షల ఓట్లతోటే ఈ నలుగురు ఎమ్మెల్యేలు గెలిచిరు మా బీడీ కార్మికుల ఓట్లతోటి. కాబట్టి ఇప్పటికైనా ఈ అసెంబ్లీ సమావేశాలలో మా బీడీ కార్మికుల జీవనభృతి విషయంలో మాట్లాడాలి. లేకపోతే మీ అసెంబ్లీ మీ ఎమ్మెల్యేల ఇళ్ల కాడైనా మేము ధర్నాలు చేస్తాము, లేదా అసెంబ్లీ ప్రగతి భవన్ ముంగడైనా మేము ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపే ప్రకటన రాని ఎడల ఊళ్ళకు అధికార పార్టీ లీడర్లని, ఎమ్మెల్యేలని రానియమని వాళ్ళ బీడీ కార్మికుల పక్షాన మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా వాగ్దానం అమలు చేయాలా, బీడీ కార్మికులకు చేతినిండా పని ఇవ్వాలా, పిఎఫ్, పెన్షన్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యంతో పాటు వాళ్ళ జిఎస్టీ 28% ఉన్న జిఎస్టీని 35% చేసారు. బీడీ కట్టల మీద క్యాన్సర్ బొమ్మ, కోప్రా చట్టం పెట్టారు. ఇవన్నీ రద్దు చేసి బీడీ కార్మికులకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. బీడీ కార్మికుల పోరాటానికి మాడి మసిగాక తప్పదు అనేది మరొకసారి ఈ అధికార పార్టీకి, కామారెడ్డి ఎమ్మెల్యేలందరికీ కూడా హెచ్చరిస్తూ జై భీమ్ లాల్సరంతో ముగిస్తున్నాం.
ఆఫీసు దగ్గరికి రావడం జరిగింది. కార్మికులకు మరి రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలనే దానికోసానికి మరి ఇలా బీడీ కార్మికులు 10 లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. వాళ్ళకు 10 లక్షల బీడీ కార్మికులల్లా కనీసమైనా కానీ 3-4 లక్షల కార్మికులకు కూడా జీవన భృతి అమలు అయితలేదు. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా బీడీ కార్మికులకు జీవన భృతి 4016 రూపాయలు ఇవ్వాలి. మరి ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా తప్పనిసరిగా అమలు చేయాలి. మరి అమలు చేయకపోతే బీడీ కార్మికులు కూడా వచ్చే ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ ని ఎట్లా ఓడించిందో మరి రేవంత్ రెడ్డిని కూడా అట్లనే ఓడిస్తారు. కాబట్టి మరి దయచేసి వాళ్ళను కూడా కార్మికులను దృష్టిలో పెట్టుకొని, ఇలా కార్మికులకు పని లేదు, ఇలా చేతి నిండా పని లేదు, మొత్తానికే 4 రోజులు 5 రోజులు పని నడుస్తుంది. కాబట్టి కనీసమైన ఈ జీవన వృత్తాన్ని వాళ్ళకు తోడుగా అవుతుంది. కాబట్టి వాళ్ళకు ఇది అసెంబ్లీలో తీర్మానం చేసి బీడీ కార్మికులకు వెంటనే పింఛన్ వచ్చి పిఎఫ్ వచ్చిన వాళ్ళకైనా పిఎఫ్ రాని వాళ్ళకైనా కానీ తప్పనిసరిగా దాన్ని అమలు చేయాలనేది మరి మా రెండు యూనియన్ శ్రామిక శక్తి బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో, బిఎల్టీ ఆధ్వర్యంలో ఈ రెండు ఈ 4, 5, 10 మండలాలలో కూడా మొత్తము చేపట్టడం జరిగింది. మరి రేవంత్ రెడ్డికి మేము చేసే సవాలు తప్పనిసరిగా కార్మికులకు న్యాయము జరగాలి. జరగకపోతే లేకపోతే అసెంబ్లీ కూడా లెక్క చేయకుండా కార్మికులు కూడా అసెంబ్లీ కూడా ముట్టడి చేస్తారు. దానికోసానికి మరి కార్మికులను దృష్టిలో బట్టి అసెంబ్లీలో దీన్ని తీర్మానం చేసి కార్మికులకు తప్పనిసరిగా అమలు చేయాలి 4016 రూపాయలు. ఇదే కాకుండా కేంద్ర గవర్నమెంట్ కూడా మరి పాత